అక్కడ లోకల్ పీపుల్తో మన వాళ్ళందరూ నెట్వర్క్ చేపిస్తూ ఎంఓయూలు చేయడం, కొలాబరేషన్లు పెట్టడం, టెక్నాలజీ తీసుకురావడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసే పరిస్థితికి వచ్చాం. నేను ఎప్పుడో చెప్పేవాడిని, డబ్బులు అవసరం పెట్టుబడులు పెట్టాలంటే, డబ్బుల కంటే కూడా ఐడియాస్ అవసరం. ఈరోజు వేదిక పైనుండే ప్రతి ఒక్కరు కూడా డబ్బులు పెట్టే పైకి రాలేదు, ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచనతో ఈరోజు ఆ స్థాయికి ఎదిగే పరిస్థితికి వచ్చారు. ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఇక్కడ మనం కన్వెన్షన్ సెంటర్లో ఉన్నాం. నాకు ఆ రోజు ఒక ఆలోచన వచ్చింది, ఒక మంచి కన్వెన్షన్ సెంటర్ దేశంలో లేదు. లేకపోతే మేము ఆలోచించాం ఏ విధంగా కట్టాలంటే దుబాయ్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేశాను. దుబాయ్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తే ఏ విధంగా కట్టాలని ఆలోచించినప్పుడు ఒక వైబిలిటీ రావాలి, సస్టైనబిలిటీ రావాలనే ఉద్దేశంతోనే ఇక్కడ కన్వెన్షన్ సెంటర్ కడితే ఎంఆర్ ప్రాపర్టీస్లో విల్లాస్ కట్టుకోవడానికి ల్యాండ్ ఇస్తానని ప్రపోజల్స్ పెట్టాను. అక్కడ ఎంఆర్ ప్రాపర్టీస్ అక్కడ ప్లాట్స్ చేసి గాల్ఫ్ అవన్నీ అక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ వస్తే బ్రహ్మాండమైన కన్వెన్షన్ సెంటరే కాకుండా పక్కన ఎగ్జిబిషన్ సెంటర్స్, హోటల్ ఇవన్నీ కట్టాం, పక్కనే ఎన్ఎస్సి కట్టాం. ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఇవన్నీ క్రియేట్ చేశామంటే అది ఒక ఆలోచన. ఇలాంటి ఆలోచనలోనే ఆ రోజు ముందుకు పోయాం. ఫస్ట్ టైం మీరు చూస్తారు, ఇక్కడ కూడా ఉంది హైటెక్ సిటీ ఉంది. హైటెక్ సిటీ కట్టినప్పుడు ఏం చేయాలి, ఐటీకి దారి ఏంటని ఆలోచించినప్పుడు మొట్టమొదటిసారిగా హైటెక్ సిటీ కట్టాం. హైటెక్ సిటీ కట్టిన తర్వాత ఏ విధంగా మనుషుల్ని తయారు చేయాలంటే 20-30 ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే 200 ఇంజనీరింగ్ కాలేజీలు 9 సంవత్సరాల్లో ప్రమోట్ చేసే పరిస్థితికి వచ్చాం. ప్రపంచం అంతా తిరిగి మార్కెట్ చేసి కంపెనీ తీసుకొచ్చాం. బ్రిక్ బై బ్రిక్ పెంచాం. ఐడియాస్తో మనం ముందుకు పోయామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుగు జాతికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇటు తెలంగాణలో ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, ప్రపంచంలో ఎక్కడున్నా ఒకరికొకరు పరస్పరంగా సహకరించుకోవాలి. ఈరోజు తెలుగు ప్రపంచ మహాసభ ఒక ఆర్గనైజేషన్ పెట్టారు. ఎక్కడికక్కడ మీరు తెలుగు సభలుంటే అవన్నీ కూడా అఫిలియేషన్ పెట్టుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఇది ఒక ఉదాత్తమైన ఆలోచన. అయితే ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం చేసేటప్పుడు నేను ఇంత మునుపు కూడా ఒకసారి ఆలోచించాను, ప్రపంచంలో ఉండే తెలుగు వారందరి కోసం ఏ దేశాల్లో ఎలాంటి అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా తయారు చేసి ఒక కన్సల్టెంట్ పెట్టి ఒక విజన్ తయారు చేసి ఆ అవకాశాలు మీకు ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆలోచించాను. కొంతవరకు అయ్యింది. కానీ ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, 2020 విజన్ మీరు చూశారు. ఈరోజు హైదరాబాద్ నగరాన్ని ఈరోజు 2047 తయారు చేశాం. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు 2047కి వికసిత్ భారత్గా ఉండాలని విజన్ 2047 తయారు చేశారు. నాకు ఏమాత్రం అనుమానం లేదు, 2047కి భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ 1 కానీ నెంబర్ 2 స్థానంలో ఉంటాం. దీంట్లో ఎవ్వరికి ఎలాంటి అనుమానమే అవసరం లేదు. దానికి కూడా కారణాలు చూస్తే ఫస్ట్ మూవర్ టెక్నాలజీలో మనం అడ్వాంటేజ్ తీసుకున్నాం. డెమోగ్రఫిక్ డివిడెంట్ ఒక అడ్వాంటేజ్గా వచ్చింది. ఆంటర్ప్రెన్యూర్ స్కిల్స్ మనకు అబ్బాయి. ఈ మూడు కూడా డెడ్లీ కాంబినేషన్. ప్రధానమంత్రి గారు 2047 వికసిత భారత్ కోసం చేస్తే నేను స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 తయారు చేశాను. ఇందులో కూడా నేను ఒక 10 ప్రిన్సిపల్స్ పెట్టాను. మీరందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు మీరు కూడా అందరం కలిసి చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఎక్కడున్నా ఈరోజు ఇంత మునిపే నేను ఒక మాట చెప్పాను. ఒకప్పుడు అమెరికాలో ఉంటే ఇండియాలో మనం మాట్లాడాలంటే అవకాశాలు ఉండేటివి కాదు. ఈరోజు ప్రపంచం అంతా కూడా గ్లోబల్ విలేజ్గా తయారైంది. నేను అందుకే పిలిపించాను, think globally, act globally, location is not the constraint. ఎక్కడున్నా మీకు తెలివితేటలుంటే అక్కడి నుంచే కంపెనీ స్టార్ట్ చేయొచ్చు, ప్రపంచాన్ని శాసించే శక్తి ఉంటుందని చెప్పి ఎప్పుడో చెప్పాను. ఇప్పుడు ఇక్కడే ర్యాపిడో ఉన్నాడు. ఒక ఆలోచన, ఒక చిన్న ఆలోచన, ఈరోజు కోటీశ్వరుడు అయ్యాడు. అంటే మోటార్ బైకులన్నీ కూడా టూ వీలర్స్ అన్నీ యాప్లో తీసుకొచ్చి సర్వీస్ ప్రొవైడ్ చేశాడు, లీడర్షిప్ ప్రొవైడ్ చేస్తున్నాడు, బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడే ఒక అమ్మాయి, సుందరని అమ్మాయి అయితే work from home, work stations, co working space, it is ఒక ఆలోచన. ఆలోచన తీసుకొని ఇప్పుడు 35,000 మందికి ఉద్యోగాలు ప్రొవైడ్ చేయగలిగింది. నేను మొన్న చెప్పాను, నువ్వు ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన అవసరం ఉంది, జన్మభూమి రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది, మీరు అక్కడ పుట్టారు, అక్కడ కూడా చేయాలని ఒక 5,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి సిద్ధపడతా ఉంది కో వర్కింగ్ స్పేస్లో.
అంటే ఈరోజు మనకు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వర్చువల్ ఫిజికల్ వర్కింగ్ అనేది రియాలిటీ. ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వచ్చేసింది. మీకు ఇష్టం వచ్చినప్పుడు మీరు పని చేయొచ్చు, నాకు అవసరమైతే నేను పని తీసుకుంటా. ఇంకొక పక్క ఫిజికల్గా చేయాలంటే ఒకప్పుడు రోజంతా పనిచేసేవాళ్ళం, ఇప్పుడు అవర్లీ బేసిస్ వచ్చింది. డ్రైవర్ అవరా, 2 అవర్సా, లేకుంటే డ్రాప్, ఇవన్నీ వచ్చేసే పరిస్థితికి వచ్చాయి. ఇంకొక పక్క ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ బ్లూ కాలర్డ్ ఎంప్లాయీస్ అంతా కూడా యాప్ చూసుకొని ఎవరికి అవసరమైతే పనిచేసే పరిస్థితికి వచ్చేసారు. ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు వచ్చాయి. ఇంకా టెక్నాలజీలో ఇంకా అనేకమైన ఆలోచనలు వచ్చే పరిస్థితికి వస్తాయి. అందుకే నేను ఈ మహాసభ ద్వారా మిమ్మల్ని అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మనం నెంబర్ 1 అవుతాం, కోట్ల రూపాయలు సంపాదిస్తాం. కొంతమంది అయితే బిలియనర్ అంటే ఈజీగా చెప్పేస్తున్నారు. కొన్ని రోజులు పోయిన తర్వాత చాలామంది మాట్లాడితే ఏం చేస్తున్నామంటే అమెరికాకు పోయాను, కంపెనీలు పెట్టాను, చైన్ ఆఫ్ కంపెనీస్ పెట్టాను. ఈరోజు నెట్వర్త్ ఎంత ఉందంటే 2 బిలియన్, 3 బిలియన్, 5 బిలియన్ మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అది గర్వకారణం. కానీ నేను ఒక పిలిపిస్తున్నాను, సమాజంలో భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ జీరో పావర్టీ మన లక్ష్యం కావాలి. మనకందరికీ సమాజం ఈ స్థాయి ఇచ్చింది. నేను రాజకీయాల్లో రావచ్చు, మీరు ఇండస్ట్రీలో ఉండొచ్చు, ఇంకొకరు ఒక అకాడమిషియన్గా ఉండొచ్చు, లేకుంటే ఎల్లా కృష్ణ గారికి కలిసి వచ్చి ప్రపంచానికి కోవిడ్ వ్యాక్సిన్ తయారు చేశాడు. అంటే this is one example. ఆ రోజు నేను బయోటెక్నాలజీ గురించి మాట్లాడితే నాకు ఒక ఎల్లా కృష్ణనే కనపడేవాడు. అప్పట్లో కంపెనీలు ఉండేటివి కాదు, 2-3 కంపెనీలే ఉండేటివి. అలాంటిది ఆ రోజుట్లో నేను బయోటెక్నాలజీ ఆలోచించి జనాం వ్యాలీ ప్రారంభిస్తే అందులో కంపెనీ పెట్టి ఈరోజు ప్రపంచానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 90 దేశాలకు కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చాడంటే అది హైదరాబాద్లో తయారు చేసిన వ్యాక్సిన్, అది తయారు చేసిన తెలుగువాడు కావడం, తెలుగు బిడ్డ కావడం, హైదరాబాద్ నుంచి తయారు కావడం మనందరి అదృష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.